ఇది ఫిఫ్త్ ఎక్స్పో రాజమహేంద్రవరంలో క్రెడాయి కుటుంబ సభ్యులందరినీ కూడా నిండు మనసుతో అభినందిస్తున్నాను. ఒక క్రెడాయి ఎక్స్పో ఎలా నిర్వహించాలనేది ఒక కుటుంబ ఫంక్షన్ లాగా క్రెడాయి సభ్యులందరూ కూడా కలిసి ఐక్యంగా ఒక మంచి మెసేజ్ సమాజంలో తీసుకెళ్తున్నారు. ఇవాళ మనిషి జీవితంలో సగ జీవితాన్ని ఇంటికి ఇంటి వద్ద గృహంలోనే గడుపుతారు. అటువంటిది అప్డేటెడ్ ఇవాళ మనం చూస్తున్నాం టెక్నాలజీ. ఒకప్పుడు ఏదైనా ఫోన్ మాట్లాడాలంటే ఆ ఫోన్ వద్దకు వెళ్తేనే మనం మాట్లాడే పరిస్థితి. ఇవాళ ఎక్కడ ఎనీ ప్లేస్ ఎనీ మూమెంట్ ఎక్కడున్నా కూడా ఫోన్ మాట్లాడే సౌకర్యం ఎలాగొచ్చిందో అలాగే ఇంటిని ఆపరేట్ చేసేటువంటి అప్డేటెడ్ టెక్నాలజీ కూడా రావడం, ఈ అప్డేటెడ్ టెక్నాలజీ కూడా వస్తున్న వినియోగదారులకి ఈ క్రెడాయి ఎక్స్పో ద్వారా దాన్ని డిస్ప్లే చేయడం, వివిధ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉపయోగించుకుంటే కన్జ్యూమర్ దానివల్ల లబ్ధి పొందగలుగుతాడంటానికి ఇవాళ ఎక్స్పో గొప్పగా ఉపయోగపడుతుంది. ఇవాళ ఆధునిక యుగంలో రాజమహేంద్రవరాన్ని ఒక అడుగు ముందుకు తీసుకెళ్తున్నటువంటి క్రెడాయి ఎక్స్పో సభ్యులందరినీ కూడా అందులోనూ ఒక కుటుంబ సభ్యుల్లా ఫంక్షన్ లాగా చక్కగా జరుపుతున్నారు. ఇది మిగతా క్రెడాయి ఎక్స్పో అన్నిటి మీద ఇది బెస్ట్ క్రెడాయి ఎక్స్పో రాజమండ్రి అవుతుందని చెప్పి నేను నిండు మనసుతో వాళ్ళు ఆశీర్వదిస్తూ లాంగ్ లీవ్ భగవంతుడు వాళ్ళని ఇదే ఐక్యతతో ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో దీన్ని ఇంకా దీన్ని ఇంకా మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్లాలని చెప్పి వారికి నిండు మనసుతో నా ఆశీర్వచనం తెలియజేస్తున్నాను.
ఎక్కడో మెట్రోపాలిటన్ సిటీస్ లో మనం క్రెడాయి ఎగ్జిబిషన్ లాంటివి చూస్తూ ఉంటాం. ముఖ్యంగా హైదరాబాద్ లో హైటెక్స్, లేకపోతే బెంగళూరు, కోల్కతా, ఢిల్లీ ఇలాంటి చోట. కాకపోతే రాజమహేంద్రికి ఆ ఖ్యాతిని రాజమహేంద్రి క్రెడాయి చాప్టర్ తీసుకొచ్చింది. ఇక్కడ చైర్మన్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు, ఈసారి ఎట్లా మీరు ఆర్గనైజ్ చేస్తున్నారు? చాలా సంవత్సరాల నుంచి ఈ ఎగ్జిబిషన్ ఒక ఓ లెవెల్కి నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్తున్నారు. ఎట్లా ఎఫర్ట్స్ పెడుతున్నారు మీ టీం అందరూ?
మాది ఈ ఎక్స్పో ఫిఫ్త్ ఎక్స్పో అండి, రాజమండ్రి ఎక్స్పో. ఏంటంటే ఇందులో ఎవరికి అందరికీ కూడా ఒకే ప్లాట్ఫామ్, ఒకటే ఆ, దీని మీద బ్యాంకర్స్ ఒక హౌస్ కట్టుకోవాలనుకున్న వాళ్ళకి కావాలంటే ముందు బ్యాంకర్స్ ఉన్నారు ఇక్కడ, అలాగే ఇంటీరియర్ డిజైనర్స్ ఉన్నారు, ఇంటీరియర్ సమ్ బిల్డింగ్ మెటీరియల్స్ వాళ్ళు అందరూ ఉన్నారు, ఫ్లాట్స్ ఉన్నాయి, ప్లాట్స్ ఉన్నాయి. ఇందులో బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వాళ్ళు, బ్యాంక్ అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. ఏంటంటే ఇది మాకు టెన్త్ ఫిఫ్త్ ఎక్స్పో, టెన్త్ ఇయర్లో, టెన్ ఇయర్స్ టూ ఇయర్స్కి ఒకసారి చేస్తాం అండి.
టూ ఇయర్స్కి ఒకసారి చేస్తారు.
ఇది ఒక మేమందరం కూడా క్రెడై మెంబర్స్ అందరం కూడా ఒక టీం వర్క్ కింద చేసుకుంటూ చాలా బాగా ఆ, అయిందండి. ఇవాళ మార్నింగ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు అందరూ వచ్చి మార్నింగ్ ఓపెనింగ్ చేశారు. చాలా బాగా సక్సెస్ఫుల్ గా.
సుమారు ఎన్ని స్టాల్స్ ఈసారి పెట్టారు?
ఇప్పుడు నైంటీ ఫైవ్ స్టాల్స్ పెట్టామండి ఇందులో.
Last two years back
seventy.
ఇంకా పెరిగింది.
పెరిగిందండి.
సో అప్పటికి ఇప్పటికి ఉన్న తేడా ఏంటి డిఫరెంట్?
ఆ, మేము ఇలాగ అనౌన్స్మెంట్ చేయగానే, ఇలాగ మేము ట్రేడర్స్ కి మేము ముందు అనౌన్స్ చేయగానే within three to four days లో స్టాల్స్ బుకింగ్స్ అన్ని అయిపోయినాయండి. అది మాకు చాలా మా క్రెడాయ్ మీద ట్రేడర్స్ ఉన్న నమ్మకం.
ఈ ఈసారి ఉన్న స్టాల్స్ లో ప్రత్యేకతలు ఏంటి?
ఈసారి స్టాల్స్కి ఏంటంటే బ్యాంకర్స్ బాగా ఉన్నారండి. ఆ, వాళ్ళకి కావాల్సిన లోన్స్కి అన్ని డీటెయిల్గా చెప్తున్నారు.
చల్లా మురళి గారు మురళి గారు ఆ, చాలా కష్టపడి ఆర్గనైజ్ చేస్తున్నారు క్రెడాయ్ అంతా కూడా. మీరే విధమైన ఎఫర్ట్స్ పెట్టారు, ఎన్నో ఎలాంటి కష్ట నష్టాలు పడ్డారు? ఈ ఈ ఏర్పాట్లు అంటే చిన్న విషయం కాదు, మేము చూస్తున్నాం చాలా సంవత్సరాలు.
సార్, ఇలాంటి కార్యక్రమం చేయాలంటే చాలా ప్లానింగ్ ఉండాలి, చాలా టీం వర్క్ ఉండాలండి. ఆ, అనూహ్యంగా మా క్రెడాయ్ రాజమండ్రి టీం అంతా కూడా చాలా ఫ్యామిలీ మెంబర్స్ లాగా, ఒక ఇంట్లో ఫంక్షన్ లాగా దీన్ని తీసుకొని అందరూ కూడా చాలా సరదాగా చేసుకున్నామండి. అందరూ కూడా ఎఫిషియెంట్ పీపుల్ ఉండడం, అందరూ ఇండివిజువల్ గా ఎన్నో సంస్థలు నడిపే వాళ్ళు అందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి చాలా సులువుగా చేయగలిగామండి ఈ కార్యక్రమాన్ని. అంతేకాకుండా ఈ రోజు రాజమండ్రి ప్రజలందరికీ మేము వినిపించేది ఏంటంటే, మీ ఇంట్లో మీరు కొత్త ఇల్లు కొనుక్కోవాలనుకున్న ఇవాళ ఇంట్లో మీకు ఉన్న చిన్న చిన్న సమస్యలు, ఇవాళ లీకేజీలు కానీ, ప్లంబింగ్ ఇష్యూస్ కానీ, ఇలాంటి అన్నిటికీ కూడా ఈ ఎక్స్పోలో సొల్యూషన్ ఉందండి. సో ఎవరైనా సరే రాజమండ్రిలో ప్రతి ఒక్కరు ఈ ఎగ్జిబిషన్ విజిట్ చేస్తే మీ ఇంట్లో ఇష్యూస్ కానీ, అలాగే ప్రతి వస్తువులు అవైలబుల్ ఉన్నాయి. ఇంటీరియర్స్ కానీ, డెకరేటివ్ ఐటమ్స్ కానీ, టైల్స్, శానిటరీ, అన్ని రకాల బిల్డింగ్ మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఒక ఇంటికి కన్స్ట్రక్షన్ సంబంధించి లేకపోతే ఎండింగ్ వరకు కూడా టోటల్ పెట్టారు.
ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ ఉన్నాయండి. ఆల్ అవైలబుల్ అండి అండర్ వన్ రూఫ్.
దీంతో పాటు శ్రీనివాస్ గారు చెప్పినట్టు లోనింగ్ సిస్టమ్ కూడా ఈసారి బాగుంది.
అవును సార్, కొనుక్కోవాలనుకున్న బ్యాంకర్స్ అందరూ కూడా, ఆల్ కైండ్ ఆఫ్ బ్యాంకర్స్ అందరూ కూడా ఉన్నారండి ఇక్కడ. సో అవైలబుల్ గా ఉన్నారు. అందరూ కూడా విజిట్ చేసి మీ లోన్ సెక్షన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. హ్యాపీగా ఇక్కడే మీకు లోన్స్ కూడా దొరుకుతాయండి.
ఈ ఒక్క రోజులో మీకు పబ్లిక్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? ఇంకా రెండు రోజులు ఉంది.
సార్, యాజ్ ఆఫ్ now చాలా ప్రొడక్టివ్ గా ఉందండి. స్టాల్స్ మేనేజ్మెంట్ అందరినీ కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. చాలా ప్రొడక్టివ్ కస్టమర్స్ వస్తున్నారు. ఎంక్వైరీస్ బాగున్నాయి. They are looking forward for good business prospects అండి. అన్ని బాగున్నాయండి.
మురళి గారు, అంటే ఇప్పుడు ఈ ఇంకా రెండు రోజులు ఉంది, రెండు రోజులు కూడా సెకండ్ సాటర్డే, ఆ సండే కూడా వచ్చాయి. మీరు గోదావరి జిల్లాల వాసులకి ఇచ్చే పిలుపు ఏంటి?
సార్, అందరూ విజిట్ చేయండి ఖచ్చితంగా. మీరు రెగ్యులర్గా ఒక ఇల్లు ఎతకాలంటే ఎన్నో రీజియన్స్, ఎన్నో వీధులు, ఎన్నో ఏరియాలు తిరగాలి. ఇక్కడికి వస్తే ఎంతో మంది అపార్ట్మెంట్ బిల్డర్స్ అందరూ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టడం జరిగింది. మీ రిక్వైర్మెంట్స్ అన్ని ఇక్కడ ఫుల్ఫిల్ అవుతాయి. అలాగే మీరు కొత్త ఇల్లు కట్టుకుంటున్న ఇంటీరియర్స్ చేయించుకోవాలంటే అందరూ కూడా రాజమండ్రిలో premium and all kind of disciplined entrepreneurs అందరూ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టారండి. మీకు ఇక్కడే అన్ని కూడా దొరికేస్తాయండి. మీరు ఒక వారం నెల రోజులు తిరిగేదానికి బదులు ఇక్కడ ఒక గంట స్పెండ్ చేస్తే మీకు అన్నిటికీ ఇక్కడ సొల్యూషన్ దొరుకుతుంది సార్.
మంచి రేపు కూడా ఉంది, ఎల్లుండి కూడా ఉంది. మనం మిగతా వాళ్ళందరినీ కూడా ఈ టీం మెంబర్స్ అందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్టాల్స్ లో ఆ, అటు విజిట్ చేసే వాళ్ళని, స్టాల్స్ పెట్టిన ప్రత్యేక స్టాల్స్ ని కూడా East news ప్రతి ఒక్కరిని పలకరించే కార్యక్రమం తీసుకుంటుంది. క్రెడాయి మెంబర్లందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇది East news కోసం రామనారాయణ.